నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దిశ మీటింగ్, స్వచ్ఛభారత్ మిషన్ సమీక్ష సమావేశాల్లో పాల్గొన్న ఎంపీ కేశినేని శివనాథ్. కలెక్టర్ లక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమీక్ష సమావేశాల్లో పాల్గొన్న ఎమ్మెల్యేలు కలుగబడి శ్రీనివాసరావు, శ్రీరామ రాజగోపాల్ తాతయ్య, స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్. సమీక్ష సమావేశాల అనంతరం మీడియాతో మాట్లాడిన ఎంపీ కేశినేని శివనాథ్, స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి రావాల్సిన నిధులపై దిశ మీటింగ్ లో ప్రభుత్వ అధికారులతో కూలంకుషంగా చర్చించడం జరిగిందన్న ఎంపీ కేశినేని శివనాథ్, ఎన్టీఆర్ జిల్లాలోని ఎమ్మెల్యేల సూచనలు, సలహాలతో రాబోయే పార్లమెంటు సమావేశాల్లో జిల్లా అభివృద్ధికి సంబంధించి నిధులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తారన్న కేశినేని శివనాథ్, రాష్ట్రాన్ని చెత్తరహిత ప్రదేశంగా చేయాలన్నది సీఎం చంద్రబాబు గారి ఆలోచన. ఆ విధంగా స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ కృషి చేస్తున్నారన్న ఎంపీ కేశినేని శివనాథ్, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున ఎన్టీఆర్ జిల్లాకు రెండు క్లస్టర్లు ఇచ్చినందుకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ కు ధన్యవాదాలు తెలిపిన ఎంపీ కేశినేని శివనాథ్, ఎన్టీఆర్ జిల్లాలో డంపింగ్ యార్డ్ లేని విధంగా ఎప్పటికప్పుడు చెత్తను క్లియర్ చేసే విధంగా క్లస్టర్లు పనిచేస్తాయన్న ఎంపీ కేశినేని శివనాథ్, పదిహేను రోజుల్లో మరో సమావేశంలో క్లస్టర్ల ఏర్పాటు చేసే ప్రదేశాలపై నిర్ణయం తీసుకుంటామన్న ఎంపీ కేశినేని శివనాథ్, వెస్ట్ మేనేజ్మెంట్ కి సంబంధించి రాష్ట్రంలో ఎన్టీఆర్ జిల్లాను రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్ట్ గా ఎంచుకోవడం జరిగిందని తెలిపిన కొమ్మారెడ్డి పట్టాభిరామ్, ఏ రోజు చెత్త ఆ రోజే ప్రాసెస్ అయ్యే విధంగా ఎన్టీఆర్ జిల్లాలో రెండు క్లస్టర్స్ ఏర్పాటు.